Hi friends, already back part cutting video అయితే వచ్చేసింది. కొంచెం వివరంగా నేను ఎప్పుడు ఎలా అంటే షాప్లో కట్ చేస్తాను, వాయిస్ ఇంటికి వచ్చి ఇస్తాను కాబట్టి మీకు కొంతమందికి అర్థం కా కాక ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది మీ కటింగ్ అని కొన్ని కామెంట్స్ అయితే ఇప్పుడు రాలేదండి, కొన్ని రోజుల క్రితం వచ్చింది. ఇప్పుడు నాకు వీలు దొరికింది, ఇంట్లో ఉన్నాను కాబట్టి క్లియర్గా ఒక్క వీడియో అయినా మన దాంట్లో అంటే మిగతావన్నీ క్లియర్గా లేవని కాదు, వాయిస్ డైరెక్ట్ ఇస్తూ మీకు చెప్పాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది అనేది వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ అయిపోయింది. దానికి సంబంధించి ఈ వీడియో ఇంకొకటి అనమాట, అది పార్ట్ వన్, ఇది పార్ట్ టూగా మీకైతే పెడతాను. ఏంటంటే లేకపోతే క్లాస్ వన్ క్లాస్ టూ అని పెడతానండి, అంతే బ్లౌజ్ కటింగ్ వరకు మాత్రమే. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్కి చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది, అది క్లియర్ చేస్తూ పెడతాను మీకు. చంక డౌన్ ఎలా తీసుకోవాలి, కర్వ్ ఎలా తీసుకోవాలి, అంటే లోతు లోతు ఎలా తీసుకోవాలనేది ప్రతి ఒక్కరి డౌట్ కదా. ఇప్పుడు మీకు నేను ఇది ఆ డౌట్ అనేది క్లియర్ అయిపోవాలి మీకు. చూడండి, ఓపెన్స్ అనేది ఇలా ఉన్నాయి కదా, జాయింటింగ్ నా వైపు ఉంది, మనకు టూ హ్యాండ్స్ వచ్చేయాలన్నమాట. అందుకని ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి సమానంగా. ఈ విధంగా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు అనేది మనం ఆల్రెడీ లైనింగ్ తడిపాము, ఉతికాము కాబట్టి హెచ్చు తగ్గులు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి నాకు చాలానే ఉన్నాయి, నేను తీసేసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం సమానంగా ఉండేటట్టుగా ఈ విధంగా తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి మనకు కరెక్ట్గా వచ్చిందని. చూడండి, ఒక్కో సైడ్ మాత్రం చిన్న పోగుంది, ఇక్కడ ఇంత ఎక్కువగా ఉందన్నమాట. మనం చూసుకోకుండా కట్ చేస్తే ఈ హెచ్చు తగ్గులు అయిపోతుంది, బ్లౌజ్ పాడైపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాకు ఇంకొంచెం కింది వైపున తక్కువగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా తీస్తున్నాను ఇక్కడ నేను. ఈ కొంచెమే కదా అని వదిలేయద్దు, తీసేయాలి ఖచ్చితంగా. తీసిన తర్వాత అయితే ఒకే సైడ్ జాయింటింగ్ పడేటట్టు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఎంత అవసరం ఈ సైజ్కి ఇక్కడ ఒకే సైడ్ జాయింటింగ్ పడేటట్టు హ్యాండ్ కట్ చేసుకోవచ్చు. అది మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. కాకపోతే లోతు తీసేటప్పుడు కరువు తీసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనమాట. అందుకని నేను జాయింట్ టూ సైడ్స్ పడ్డా సరే దీనికి వచ్చేసి టూ సైడ్స్ జాయింట్స్ పడతాయి అనమాట. పడ్డా పర్వాలేదు, మీకు చూపించడానికి క్లియర్గా ఉంటుందని నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకున్న తర్వాత సమానంగా ఉండాలన్నమాట. ఇటువైపు నెచ్చి తగ్గు లేకుండా సమానంగా ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది లేకుండా చూసుకొని కట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అది ఉల్టా తీసేయాలి.
ఇలా ఉల్టా తీసేసుకొని నేను వచ్చేసి ఈ బ్లౌజ్కి పైపింగ్ చేస్తున్నాను కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను. అదే హెమ్మింగ్ అనుకోండి ఒకటిన్నర ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. హెమ్మింగ్ అనుకోండి ఈ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ మందం పెట్టేసుకుంటే మనకి హెమ్మింగ్కి సరిపోతుందన్నమాట. లేదు అనుకుంటే మాత్రం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ పైపింగ్ చేస్తాను ఈ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఈ ఈ సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఈ టైట్ కుట్ల వద్దకి ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. హైట్ ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడికి హైట్ వచ్చింది. కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఒక కుట్టు కోసం ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. చంక డౌన్ అనేది ఈ బ్లౌజ్కి ఇక్కడికి ఉంది. నేను ఇంకా ఈ బ్లౌజ్ తీసేస్తాను అనమాట. ఇక్కడికి చంక డౌన్ ఉంది, ఇక్కడికి హైట్ ఉంది, ఇక్కడికి వచ్చేసి టైట్ కుట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ హైట్ దగ్గర వచ్చేసి ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ వేసేసుకొని ఇప్పుడు చంక డౌన్ ఎలా తీసుకోవాలి ఈ సైజ్కి అనేది మీకు చెప్తాను. మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. అంటే మనకు ఏడు పైన వచ్చేసింది అనుకోండి, ఏడు నుంచి పైన వచ్చేసింది అనుకోండి లావుగా ఉన్నట్టే అర్థం అనమాట. ఎనిమిది ఎనిమిదిన్నర లోపల వస్తే కొంచెం అంటే మీడియం సైజ్ అనుకోండి, ఏడు నుంచి ఎనిమిదిన్నర మధ్యలో మీడియం సైజ్ అనుకోండి. కొంచెం లావు నార్మల్ లావుగా ఉన్నవాళ్ళు తొమ్మిది తొమ్మిది పైన వచ్చింది అనుకోండి లావుగా ఉన్నవాళ్ళు అనమాట. లావుగా ఉంటే మనకి ఇక్కడ క్లాత్ ఎక్కువగా పడుతుంది, తెలుసు కదా మీకు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కువగా పడుతుంది. అదే సన్నగా ఉంటే తక్కువగా పడుతుంది. అలాంటి వాళ్ళకు సన్నగా ఉన్న వాళ్ళకి తక్కువగా పెట్టుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా పెట్టుకోవాలి. అంటే మూడు నుంచి మూడున్నర మధ్యలో ఉంటుందన్నమాట ఇక్కడ మనకు డౌన్ అనేది, అంతకు తక్కువగా అయితే ఉండదు. ఈ సైజుకి వచ్చేసి నేను చూడండి ఈ సైజు ప్రకారం అయితే ఎక్కువగా ఉందన్నమాట. నేనైతే మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసేస్తున్నాను. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకోవాలి షోల్డర్ దగ్గర, ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా కర్వ్ ఇవ్వకూడదు, సెట్ అవ్వదు. వన్ ఇంచ్ వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా కర్వ్ ఇచ్చేసి ఈ ఇక్కడికి కలిపేసుకోవాలి ఈ డౌన్లోకి. మనకి ఎనిమిది ఇంచులు కదా చంక డౌను, ఎనిమిది మీద రెండు గీతలు అంటే నేను ఎనిమిది ఇంచులు పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇలా వస్తుంది కుట్టు అనేది మనకి. ఈ డౌన్ అనేది ఈ హ్యాండ్ లావుని బట్టి ఈ డౌన్ సన్నగా ఉంటే రెండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు, మూడు పావుదక్క మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎక్కువగా సన్నగా ఉందనుకోండి హ్యాండ్, అప్పుడు ఇక్కడ తగ్గించాలి, లావుగా ఉంటే పెంచుకోవాలి. మూడు నుంచి మూడున్నర వరకు ఉంటుంది. తొమ్మిదిన్నర ఇంచులు అలా ఉందనుకోండి ఆమ్ రౌండ్ అనేది, అప్పుడు మూడు మూడున్నరకు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నా ఏం పర్వాలేదు అనమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేస్తున్నాను చూడండి.
సింపుల్గా ఈ కరువు తిప్పుకోవడం రావాలన్నమాట, అంతే. పేపర్ పైన ప్రాక్టీస్ చేయొచ్చు రాకపోతే. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది నాకు జాయింటింగ్ పడుతుంది, కుట్టేటప్పుడు వేస్తానన్నమాట. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకున్నాను, ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఓపెన్ చేసేసుకుందాము. నాలుగు ఇలాగే పెట్టి కరువు తీయకూడదు, ఎందుకంటే నాలుగు కట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా విడదీసేసుకొని ఈ కరువే ప్రతి ఒక్కరికి డౌట్ ఎలా తీసుకోవాలని. మనం ఇక్కడ ఎంత వన్ ఇంచ్ వదిలేసాం కదా ఇందాక, అదే వన్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత మనకు టైట్ కుట్టు ఎక్కడికి ఇక్కడికి ఉంది, ఈ టైట్ కుట్టును దాటి కరువు తీయకూడదు, ఈ పైనుంచి కరువు తీయకూడదు. ఇక్కడ సన్నగా స్టార్ట్ చేసి ఈ మిడిల్లో వచ్చేసి ముప్పావించు, ఈ చివరికి వచ్చేసరికి సన్నగా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మేము ముప్పావించు తీసేస్తాం, ఎలా పడితే అలా తీసేస్తామంటే ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ముడతలు వస్తాయి. కాబట్టి మీకు మంచి ట్రిక్ చెప్తాను. ఇక్కడ నేను ఇక్కడ నేను మార్కింగ్ పెట్టుకున్నాను కదా, దీన్ని తీసుకెళ్ళి దీనిపైన పెట్టేస్తాను చూడండి. గుడ్డిగా కట్ చేయొచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇలా వేలుతో ఇలా గీకితే మనకు ఒక గీత అనేది పడిపోతుంది. చూడండి ఇక్కడ పడింది నాకు. ఇలా ఒక గీత పడిన తర్వాత మీరు బిగినర్స్ అనుకోండి, అనుభవం ఉన్న వాళ్ళకి కాదండి, బిగినర్స్కి మాత్రమే. చూడండి ఇక్కడ టేప్లో ముప్పావు ఇంచ్ టేప్లో ముప్పావు ఇంచ్ అనేది ఎక్కువ ఎక్కడ మనకి ఇక్కడ ఈ గీత ఉంటుంది కదా, ఇది హాఫ్ ఇంచు, ఇగో ఇదిగోండి ఈ పెద్ద లైన్ వరకు ముప్పావు ఇంచ్ అనమాట. ఈ ఈ లైన్కి ఈ లైన్కి మిడిల్లో తీసేసుకుంటాం మనము. ఈ పెద్ద లైన్ వరకు తీసుకుంటే మనకు ముప్పావు ఇంచ్ అవుతుంది. అది ఇక్కడ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఇలా చిన్నగా స్టార్ట్ చేసి ఇలా ఇలా రావాలన్నమాట. కటింగ్లో ఇక్కడ నేను గీయడంలో కొంచెం వెడల్పుగా వచ్చింది కానీ సన్నగా రావాలి స్టార్టింగ్లో. ఈ మధ్యలో ముప్పా ఉండాలి, మళ్ళీ చివరికి వచ్చేసరికి సన్నగా ఉండాలి. అలా తీస్తే ఎలాంటి ముడతలు లేకుండా ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట మనకి. ఇలా ఈ విధంగా తీసేయాలి. ఈ విధంగా తీసేసి ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసినట్టేనండి. ఇంకా మీకు ఈ లోతు తీయడం దీంట్లోనే మిస్టేక్ చేస్తారనమాట. చేసి ఇంకా మాకు బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు, ఫ్రంట్లో ముడతలు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. మనం ఫస్ట్ కరెక్ట్గా కట్ చేయడం నేర్చుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ కట్ చేసిన లోతు తీసింది ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టుగా వేసుకోవాలి. మీకు ఈ కటింగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని వీడియో చూస్తున్నందరికీ thank you so much. Back part, front part వేరే వీడియోలు ఉన్నాయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి.